Hello guys, welcome back to Vibes. అబ్బబ్బబ్బబ్బా, ఇప్పుడు కొంతమంది అది చూస్తుంటే అబ్బో అస్సలు తట్టుకోలేకపోతున్నా భయ్య. అసలు అఫ్కోర్స్ తెలుసు అనుకోండి, ఇప్పుడు అది చేస్తారు, దాని తర్వాత అబ్బే అలసిపోతారు అంతే భయ్య, ఇంకేం ఉండదు. ఫస్ట్లో ఇప్పుడు అలాగే ఏంట్రా సంగతి, ఈ సంగతి ఏంటి అంటే హీరోస్, హీరోల కొడుకులు. ఎస్, ఒక పక్క ఎన్టీఆర్ కొడుకు, ఇంకో పక్క pawan kalyan కొడుకు, ఇంకో పక్క మహేష్ బాబు కొడుకు, ఇంకో పక్క అల్లు అర్జున్ కొడుకు, వీళ్ళంతా బాగా ఇప్పుడు వైరల్ అయిపోతున్నమాట సోషల్ మీడియాలో అయితే. అరే మా హీరో కొడుకు ఎంట్రీ ఇస్తే ఇక్కడ రికార్డులు చెదిరిపోతాయి. ఇంకొకడేమో మా హీరో కనుక మా హీరో కొడుకు కనుక అడుగు పెడితే డే వన్ రికార్డు ఒక్కడ మిగలదు. ఇంకొకటి చూసుకుంటే మా హీరో కొడుకు గ్లామర్ చూస్తే మత్తిపోతుంది, గర్ల్స్ ఫ్యాన్ ఫాలోయింగ్ అంత ఇంత కాదు అని ఇంకొకడు. సో మొత్తానికి రచ్చ మామూలు లేదు భయ్యా, సోషల్ మీడియాలో ఓపెన్ చేసే చాలు ఇదే ఎడిట్లు. సో మొత్తానికైతే రియాలిటీకి వీళ్ళందరికీ రియాలిటీ చెప్పాలి కదా, సో ఆ రియాలిటీ ఏందో చెప్పడానికి వచ్చేసాను అనమాట. సో ఇది ఎంత మామూలే. ఇప్పుడు ఒక హీరో అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు ట్రెండీగా ఉన్నది pawan kalyan కొడుకు అండ్ మహేష్ బాబు కొడుకు భయ్యా. వీళ్ళ ఏజ్ గ్రూప్ అయితే ఇంచుమించు ఒకే రేంజ్ లో ఉంటది. సో ఇంకా అల్లు అర్జున్ కొడుకు ఎన్టీఆర్ కొడుకు చూసుకుంటే ఇంకా పిల్లలు లేండి, ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. సో వీళ్ళని అసలు లాగకూడదు, బట్ లాగుతున్నారు. బట్ ఇంకా చూసుకుంటే pawan kalyan కొడుకు అయితే మామూలుగా లేడు, లుకింగ్ సూపర్ ఉన్నాడు, అంతా బాగున్నాడు. ఇంకా మహేష్ బాబు కొడుకు ఇంకా చెప్పనవసరం లేదు, లుకింగ్ చాలా బాగున్నాడు. ఓకే, ఇదంతా బాగుంది. మావాడు అంటే మావాడు అడుగు పెడితే మామూలు ఉండదు అంటున్నారు. అఖిల్ తెలుసా, ఈ పేరు మామూలు కాదు, అక్కినేని అఖిల్ అనమాట. వీళ్ళంతా ఇతనితో పోల్చుకుంటే వీళ్ళిద్దరు ఎంతమయ్యా? ఎస్ తుచ్, అసలు ఆ గ్లామర్ ముందు అసలు హడావిడి, ఫస్ట్ సినిమాకి తనకు చేసిన హడావిడే స్టార్ హీరోల్ని మించిన హడావిడి అనమాట. అప్పట్లో ఎన్టీఆర్, pawan kalyan, మహేష్ బాబుకు లేని క్రేజ్ ఆ సినిమాకి వచ్చింది. ఎస్, ఆ రేంజ్ యుఫోరియాని అఖిల్ చూశాడు అప్పట్లో. ఎస్, ఇప్పుడు అంతకంటే క్రేజ్ వస్తుందా? అఫ్కోర్స్ రావచ్చు, బట్ అలాంటి క్రేజ్ వచ్చిందా హీరో ఇప్పుడు ఏం చేసుకుంటున్నాడు? హ్యాపీగా సీసీఎల్ ఆడుకుంటున్నాడు, అదే భయ క్రికెట్ ఆడుకుంటున్నాడు అనమాట. ఎందుకురా, ఎందుకు చెప్పండి ఇంత హైప్ ఎక్కించడం, దాని తర్వాత పండ పెట్టేయడం. ఈ అఖిల్ కూడా ఇదే జాబితాలో చేరాడు, ఫుల్ హైప్ ఎక్కించేశారు, ఇంకా కుమ్మేస్తాడు రాబాయ్ అనుకున్నారు. ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది, దెబ్బేసింది, అంటే షెడ్కి వెళ్ళిపోయి సిక్స్ ఫోర్లో కొట్టుకుంటున్నాడు స్టేడియంలో. సో ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్లు మనకొద్దు, వేరే హీరోలకు వద్దు. సో ఒక జెన్యూనిటీలో ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు అన్నమాట వీళ్ళందరూ. అసలు ఏ మా హీరో కొడుకు తోపు తురుము అని లుకింగ్లో చూసుకుంటే అఖిల్ని ఇప్పటికి కూడా బియర్డ్ లుక్లో కానీ బియర్డ్ లేకుండా కానీ కొట్టే హీరో లేడబ్బా, ఆ రేంజ్లో ఉంటాడు అనమాట.
సో ఇంకా తెలుసుకోండి, లుకింగ్ అవన్నీ ఇదే కాదనమాట, సినిమాలు తీసే సినిమాలు ముఖ్యం అనమాట ఆడియన్స్కి. ఎవరైతే కరెక్ట్ సినిమాలు తీసి హిట్ కొడతారో, హిట్ మెట్టు మీద మెట్టు ఎక్కుతారో వాళ్ళనే గుర్తుపెట్టుకుంటారు. అది ఎంత తొబ్బు తోపు హీరోలు వచ్చినా హీరోలు కొడుకులు వచ్చినా. సో ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. సో మొత్తానికైతే ఇప్పుడు అఖిల్కి వచ్చిన పరిస్థితి pawan kalyan కొడుకు వస్తుందా, ఎన్టీఆర్ కొడుకు వస్తుందా, లేదంటే మహేష్ బాబు కొడుకు వస్తుందా మనం చెప్పలేం. ఎవరికైనా రావచ్చు, ఏమో వాళ్ళు పెద్ద పెద్ద హిట్లు కూడా కొట్టేయచ్చు ఫస్ట్ సినిమాతోనే, చెప్పలేం. బట్ ఫస్ట్ సినిమాతో హిట్ కొట్టేస్తే కొందరేమో అంటున్నారు అనమాట, మావాడు హిట్ కొట్టేసాడు ఫస్ట్ సినిమాతోనే ఏకంగా టైర్ వన్ హీరోలోకి వెళ్ళిపోతాడు. తొక్కేం కాదు, ఎవడు వెళ్ళలేడు, అంత సీనేం లేదు అక్కడ. ఒక్క పెద్ద పెద్ద బ్లాక్ బస్టర్లు కొట్టినా అంతేం ఉండదబ్బా, అక్కడే ఉంటారు అంతే, అసలు ఎక్కడ కూడా వెళ్ళరు అనమాట. ఎందుకంటే రియాలిటీ మీకు తెలిసిపోతుంది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుందో అని. ఫస్ట్ సినిమాకే ఫ్యాన్స్ దేక్కుతారు, ఎస్ ఇది రియాలిటీ. ఎవరైనా సరే హీరో కొడుకు ఎంట్రీ ఇచ్చేదాకా మాత్రమే దేక్కుతారు, దాని తర్వాత ఆడియన్సే దేకాలి వాళ్ళని. సో ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఓకే, సో మొత్తానికైతే ఇదమ్మా, చాలా వైరల్గా మాట్లాడే మాట్లాడేస్తున్నారు, వైరల్ చేస్తున్నారు, ఎడిట్లు చేస్తున్నారు. సో మీరే ఎడిట్లు మడతి పెట్టుకోండి కాసేపు ఈ సినిమాలు వాళ్ళంతా వాళ్ళు తీసే వరకు. సో ఇంకా ఎన్టీఆర్ కొడుకు చాలా భవిష్యత్తు ఉంది, అతనైతే ఇప్పట్లో రారు. ఇంకా చాలా పిల్ల పిల్లలు అలా పిల్లలు రా పిల్లలు రా. ఇంకా మహేష్ బాబు కొడుకు చూసుకుంటే ఓకే, ఇంకా స్టాండర్డ్ స్టాండర్డ్ చదువుకోవాలి, ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది. ఇంకా pawan kalyan కొడుకు అయితే తొందరగా రావచ్చు, ఓకే వాళ్ళ ఇష్టం, వస్తే రావచ్చు, ఇంకా లేదు ఫ్యూచర్ చాలా ఉంది తనకైతే. ఇలా వాయించడం ఇష్టం, ఇంకా సినిమాలో వాయిస్తే ఇంకా బాగుంటాడు. సో లుకింగ్ కూడా చూస్తే కూడా బాగున్నాడు అఫ్ కోర్స్. సో చూడాలి మళ్ళీ ఏ రేంజ్లో ఆదర కొడతారో అప్కమింగ్ కొడుకులు అయితే. సో మొత్తానికి మీకు ఏమనిపిస్తుంది గైస్ ఈ హడావిడి చూస్తుంటే సోషల్ మీడియాలో? తప్పకుండా మన కామెంట్లో తెలియజేయాలి మళ్ళా. సబ్స్క్రైబ్ మళ్ళా, షో వైబ్స్ మళ్ళా.